నమస్తే friends, welcome back to Amma Cheti kammadhanam. ఈరోజైతే అరిటాకుతో చేప ఫ్రై చేస్తున్నాను. రెండు స్పూన్లు ఆయిల్తో చేప ఫ్రై చేశాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఈ అరిటాకులో చేప ఫ్రై అయితే చాలా బాగా ఫ్రై అయింది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. అలాగే ఆయిల్ లేకుండా ఇలా రెండు స్పూన్లు ఆయిల్తో ఇలా చేశాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. చాలా బాగా ఫ్రై అయింది కూడా ఫిష్ అయితే. చూడండి ఎంత బాగా కుక్ అయిందో. ఈ చేప ఫ్రై అయితే చాలా బాగా కుక్ అయింది. లోపల కంట మంచిగా కుక్ అయిందనమాట. చూడండి ఎంత బాగుందో అసలు ఫిష్ మనం డీప్ ఫ్రై చేసిన ఫిష్లా ఉంది. చాలా బాగా కుక్ ఉంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. ఓకే అండి, అరిటాకులో సందువ చేప ఫ్రై చేసే విధానం చూసుకుందాం. ముందుగా మసాలా దంచి పెట్టుకోవాలి. చిన్న అల్లం ముక్క, వెల్లుల్లి, రెండు ఇలాచి, చిన్న దాల్చిన చెక్క, ఒక స్పూను ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఇవన్నీ దంచుకోవాలి. మనం ఎప్పుడు నాన్ వెజ్ కర్రీ చేసుకున్నా ఇలా మసాలా ఫ్రెష్గా దంచుకుని కర్రీస్లో వేసుకుంటే నాన్ వెజ్ కర్రీస్ చాలా టేస్ట్ వస్తాయి. ఇలా ఫ్రెష్గా దంచుకోవాలి. మనం అప్పటికప్పుడు దంచుకుని కర్రీస్లో వేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటాయి కర్రీస్ అయితే. మా అమ్మ ఎప్పుడు నాన్ వెజ్ కర్రీ చేసినా ఇలా మసాలా నూరి అప్పుడు కర్రీ చేసేది. కర్రీస్ అయితే చాలా చాలా టేస్టీగా ఉండేవి. ఇప్పుడైతే క్లీన్ చేసి పెట్టుకున్న సందువ చేప తీసుకున్నాను. లోపల చూడండి శన ఉంది. చేప అయితే చాలా బాగుంది. ఇప్పుడు చాకుతో ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలి చేపనైతే. ఈ చాకు అయితే ఎక్కువ తెగట్లేదనుకోండి, ఇలా ట్రై చేయండి. ఇలా రోలు ఉంటుంది కదా, ఆ రోలుకి ఇలా కొంచెం పదును పెడితే ఈజీగా తెగుతుంది అనమాట చేప అయితే. మా అక్క దగ్గర నేర్చుకున్నాను. మా అక్క అయితే చాకు తెగకపోతే ఇలా ట్రై చేస్తుంది, చాలా ఈజీగా తెగుతాయి చాకులు అయితే. ఓకే అండి, చేపనైతే ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. దంచిన మసాలా ముద్ద వేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. రెండు స్పూన్లు కారం వేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఒక పావు స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఒక చెక్క నిమ్మరసం పిండుకోవాలి.
ఈ మసాలా ఉప్పు కారం అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఓకే చూడండి, ఇదంతా ఇలా మిక్స్ చేసుకుని ఈ చేపకు పట్టించుకోవాలి. ఈ చేపనైతే కట్ చేసుకున్నాం కదా, లోపలికంతా పెట్టుకోవాలి. ఈ లోపలికి చెన ఉంది కదా, ఈ చెన లోపలికి కూడా ఈ మసాలాని పెట్టుకోవాలి. ఈ మసాలా ఉప్పు కారం అంతా ఈ ఫిష్కి పట్టించేసిన తర్వాత ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత ఇప్పుడు మనం అరిటాకులో ఈ ఫిష్ని పొట్లం కట్టుకోవాలి. ఇలా కొద్దిగా కొత్తిమీర వేస్తున్నాను. ఈ కొత్తిమీర అయితే మొత్తం చెట్టుతో వేసేస్తున్నాను అనమాట. మొత్తం కుక్ అయిపోతుంది, అయినా వేస్తున్నాను ఫ్లేవర్ కోసం. ఈ ఫిష్ని అయితే ఇలా అరిటాకుతో పొట్లం కట్టుకోవాలి. ఈ అరిటాకుకి మధ్యలో చిన్న తాడులా ఉంటుంది కదా, అది కట్ చేసి కడుతున్నాను. ఇలా ఈ అరిటాకు తాడుతోటి మనం ఇలా పొట్లం కట్టేసుకోవాలి ఈ ఫిష్ని. ఇలా అరిటాకులో fish fry అయితే కట్టెల పొయ్యి మీద చేస్తే ఇంకా టేస్ట్ బాగుంటుంది. మనం స్టవ్ మీద చేస్తాం కదా, అది కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే కట్టెల పొయ్యి మీద చేస్తే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. ఓకే అండి, ఇప్పుడైతే fish fry చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు పొట్లం కట్టుకున్న ఫిష్ని పెట్టుకుని మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఈ అరిటాకులో చేప ఫ్రైకి అయితే ఈ స్పూన్ ఆయిల్ కూడా వేయనక్కర్లేదు. నేను కడాయి మాడిపోతుందని ఒక స్పూన్ ఆయిల్ వేసాను. చూడండి, ఆయిల్ అయితే అలానే ఉండిపోయింది. రెండు మూడు అరిటాకులతో పొట్లం కట్టాను కదా ఫిష్ని, ఆయిల్ అంతా అయితే కడాయిలోనే ఉండిపోయింది నేను వేసిన ఒక్క స్పూన్ ఆయిల్. ఈ ఫిష్ అయితే ఒక పక్క కుక్ అయిన తర్వాత మరో పక్క కూడా కుక్ చేసుకోవాలి. మళ్ళీ మూత పెట్టుకుని కుక్ చేయాలి. ఈ fish fry చేసినప్పుడు మంట సిమ్లో పెట్టుకునే కుక్ చేసుకోవాలి, ఐలో పెట్టకూడదు. ఐలో పెడితే అరిటాకు అంతా మాడిపోతుంది. ఓకే చూడండి, అరిటాకులో సందువ చేప ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాం ఎలా కుక్ ఉందో. ఈ తోడనైతే ఇలా కట్ చేసి తీసుకోవాలి.
సందువ చేప ఫ్రై అయితే ఓపెన్ చేసి చూద్దాం. చూడండి ఎంత మంచిగా కుక్ ఉందో. వావ్, సూపర్గా కుక్ అయింది ఫిష్ అయితే. చూడండి, ఫిష్ అయితే చాలా బాగా కుక్ అయింది. చూడండి, మనం డీప్ ఫ్రై చేసిన ఫిష్లా ఉంది. చాలా బాగా కుక్ అయింది ఫిష్ అయితే. ఇప్పుడు ఈ ఫిష్ని అయితే సర్వింగ్ ప్లేట్లోకి తీసేస్తున్నా. కొన్ని కీరా ముక్కలు పెట్టుకోవాలి. అలాగే కొన్ని ఆనియన్స్ కట్ చేసి పెట్టుకోవాలి. ఒక నిమ్మకాయ కట్ చేసి పెట్టుకోవాలి. నిమ్మరసం పిండుకుని ఈ కీరా ముక్కలు ఆనియన్స్ నంజి పెట్టుకుని తింటే వావ్, సూపర్ టేస్ట్ ఉంటుంది. సందువ చేప ఫ్రై చాలా చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు కూడా ఈజీగా తినేయచ్చు, ఒక్క ముళ్ళు కూడా ఉండదు. చూడండి, చేప ఫ్రై అయితే ఎంత బాగా కుక్ ఉందో, లోపల కంట కుక్ ఉంది, చాలా బాగుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంది, చాలా చాలా బాగుంది. మనం డీప్ ఫ్రై చేసుకుంటాం కదా ఫిష్, అలా ఉందన్నమాట. ఇలా అరిటాకులో fish fry చాలా చాలా టేస్ట్ వచ్చింది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు నచ్చినట్లయితే Amma cheti kammadhanam ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.